హాయ్ అండి. ఈరోజు సొరకాయ, టమాటా, ఆనియన్ వేసి పచ్చడి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు కర్రీసే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా పచ్చడి అయితే చేసేసుకొని తింటాను. దీనికి తాలింపు కూడా అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా సొరకాయనైతే పీల్ తీసుకోవాలి. సొరకాయ అయితే చాలా లేతగా ఉంది. ఈ విధంగా సొరకాయనైతే మొత్తం పీల్ అయితే తీసేసుకోవాలి. నేనైతే సొరకాయ తెచ్చినప్పుడల్లా ఒక్కొక్కసారి పచ్చడి, ఒక్కొక్కసారి కర్రీ, ఒక్కొక్కసారి ఏమో సొరకాయ పులుసు అయితే పెడతా ఉంటాను. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఒకే వెజిటేబుల్తో అప్పుడప్పుడు వెరైటీగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా సొరకాయనైతే పీల్ తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడం వల్ల నూనెలో వెంటనే అయితే మగ్గిపోతాయి. అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసేసాను. ఇంక అదేవిధంగా టమాటాను కూడా కట్ చేసేసుకుంటున్నాను. మనం ఏ వెజిటేబుల్స్ అయినా కట్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో ఉంచేసేసుకొని తర్వాత కట్ చేసేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఆ విధంగానే ఒక హాఫ్ అన్ అవర్ అయితే సాల్ట్ వాటర్లో ఉంచేసుకొని తర్వాత అయితే కట్ చేసేస్తాను. ఇంకా టమాటాను కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసాను. మనం ఏ పచ్చడి చేసినా ఒక్క టమాటా అయితే యాడ్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సొరకాయే కాదు, బీరకాయ కానీ వంకాయలో కానీ ఒక్క టమాటా వేసి మనం పచ్చడి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే టమాటా ఉంటే కంపల్సరీ అయితే వేసి పచ్చడి అయితే చేస్తాను. ఒకవేళ టమాటా అయితే లేకపోతే స్కిప్ చేస్తాను, ఉంటే మాత్రం కంపల్సరీ వేస్తాను. అదేవిధంగా ఒక ఆనియన్ కూడా పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. చూసారు కదా, సొరకాయ, టమాటా, ఆనియన్ అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టేసేసాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా మనం పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది అన్ని వెజిటేబుల్స్ వేసేటప్పుడు కాకుండా ముందుగా ఈ విధంగా వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అనేది కొంచెం ఘాటుగా ఉన్నా కూడా ఈ విధంగా వేయించుకోవటం వల్ల కొంచెం ఘాటు అయితే తగ్గిద్ది. పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్, టమాటా, అదేవిధంగా సొరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి.
ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా లేదండి. సొరకాయలు టమాటాలో వాటర్ ఉంటుంది కదా, వెంటనే అయితే మగ్గిపోయిద్ది. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలి. ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. నాకైతే కర్రీస్ కంటే ఈ విధంగా పచ్చళ్ళు చేసుకొని తినటం చాలా ఇష్టము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయటం వల్ల వెజిటేబుల్స్ అయితే త్వరగా అయితే కుక్ అయిపోతాయి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే దానిపైన ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ ఆగాక మళ్ళీ ప్లేట్ తీసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఈ విధంగా ప్లేట్ పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల వెంటనే అయితే మగ్గిపోతాయి. చూశారు కదా, ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇంకా ఇవైతే ఆరాక మిక్సీ అయితే పట్టేసేసుకున్నాము. ఇంకా స్టవ్ ఆపేసేసుకొని చింతపండు అయితే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆరాక మిక్సీ అయితే పట్టేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా పల్లీలను అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సొరకాయ టమాటాను కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఏ పచ్చడి చేసుకున్నా ఈ విధంగా పల్లీలు యాడ్ చేసుకొని పచ్చడి అయితే చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనకు కావాలంటే దీంట్లో తాలింపు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయట్లేదు. చూశారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.